అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట shalom. I am Priya, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, ఇంతకుముందు Torah పర్షాల వివరాలు గూర్చి క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇప్పుడు Torah యొక్క పర్షియోత్ పేర్లు అనగా Torah యొక్క 5 భాగములలోని పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకుందాం. Torah నందు 5 భాగములు కలవు. సెఫర్ బెరెషిత్ ఆదికాండంలో 12 పర్షాలు ఉన్నాయి. సెఫర్ షెమోత్ నిర్గమకాండంలో 11 పర్షాలు ఉన్నాయి. సెఫర్ వైక్రా లేవీయకాండంలో 10 పర్షాలు ఉన్నాయి. సెఫర్ బెమిదబర్ సంఖ్యాకాండంలో 10 పర్షాలు ఉన్నాయి. సెఫర్ దెవారిం ద్వితీయోపదేశకాండంలో 11 పర్షాలు ఉన్నాయి. ముందుగా బెరెషిత్ పర్షాలు అనగా ఆదికాండములోని పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకుందాం. బెరెషిత్లో 12 పర్షాలు ఉన్నాయి. మొదటి పర్ష బెరెషిత్. హిబ్రూ భాషలో బెరెషిత్ అంటే ఆదిలో లేదా ప్రారంభంలో అని అర్థం. ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 6వ అధ్యాయం 8 వచనముల వరకు ఈ పర్ష వాక్య భాగములు. రెండవ పర్ష నోహ్ లేదా నోక్. హిబ్రూ భాషలో నోహ్ అంటే నోవాహు అని అర్థం. నోవాహు అనగా నెమ్మది లేదా ఆదరణ అని అర్థం. ఆదికాండము 6వ అధ్యాయం 9వ వచనం నుండి 11వ అధ్యాయం 32వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. మూడవ పర్ష లేఖ్ లెఖా. హిబ్రూ భాషలో లేఖ్ లెఖా అంటే నీవు వెళ్ళు అని అర్థం. ఆదికాండము 12వ అధ్యాయం మొదటి వచనం నుండి 17వ అధ్యాయం 27వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. నాలుగవ పర్ష వాయేరా. హిబ్రూ భాషలో వాయేరా అంటే మరియు ఆయన ప్రత్యక్షమయ్యాడు లేదా ప్రత్యక్షమాయెను అని అర్థం. ఆదికాండము 18వ అధ్యాయం మొదటి వచనం నుండి 22వ అధ్యాయం 24వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. ఐదవ పర్ష హాయేయ్ షారా లేదా ఖాయేయ్ షారా. హిబ్రూ భాషలో ఖాయేయ్ షారా అంటే షారా జీవించెను లేదా షారా జీవితం అని అర్థం. ఆదికాండము 23వ అధ్యాయం మొదటి వచనం నుండి 25వ అధ్యాయం 18వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. ఆరవ పర్ష తోల్దోత్. హిబ్రూ భాషలో తోల్దోత్ అనగా వంశావళులు లేదా తరాలు అని అర్థం. ఆదికాండము 25వ అధ్యాయం 19వ వచనం నుండి 28వ అధ్యాయం 9వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. ఏడవ పర్ష వాయెట్జీ. హిబ్రూ భాషలో వాయెట్జీ అనగా అతను బయటకు వెళ్ళాడు అని అర్థం. ఆదికాండము 28వ అధ్యాయం 10వ వచనం నుండి 32వ అధ్యాయం 2వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. ఎనిమిదవ పర్ష వాయిష్లాహ్.
హిబ్రూ భాషలో వాయిష్లాహ్ అనగా మరియు అతను పంపాడు అని అర్థం. ఆదికాండము 32వ అధ్యాయం 3వ వచనం నుండి 36వ అధ్యాయం 43వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. 9వ పర్ష వాయిషేవ్. హిబ్రూ భాషలో వాయేషేవ్ అంటే మరియు ఆయన నివసించాడు లేదా మరియు ఆయన స్థిరపడ్డాడు అని అర్థం. ఆదికాండము 37వ అధ్యాయం 1వ వచనం నుండి 40వ అధ్యాయం 23వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. 10వ పర్ష మికెట్జ్. హిబ్రూ భాషలో మికెట్జ్ అంటే చివరిలో లేదా కొంతకాలం తర్వాత లేదా అటు తర్వాత అని అర్థం. ఆదికాండము 41వ అధ్యాయం 1వ వచనం నుండి 44వ అధ్యాయం 17వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. 11వ పర్ష వాయిగాష్. వాయిగాష్ అనగా మరియు ఆయన సమీపించాడు అని అర్థం. ఆదికాండము 44వ అధ్యాయం 18వ వచనం నుండి 47వ అధ్యాయం 27వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. 12వ పర్ష వాయేకి. హిబ్రూ భాషలో వాయేకి అనగా మరియు అతను జీవించాడు అని అర్థం. ఆదికాండము 47వ అధ్యాయం 28వ వచనం నుండి 50వ అధ్యాయం 26వ వచనం వరకు ఈ పర్ష వాక్య భాగములు. ప్రియులారా, ఇంతవరకు బెరషీత్ యొక్క 12 పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకున్నారు. తోరాలోని మిగిలిన పర్షాలను కూడా మీకు అందిస్తాము. ఇవి మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆధునిక హిబ్రూలోను మరియు అష్కెనాజీ హిబ్రూ అనగా యూరోపియన్ యూదా సాంప్రదాయం, సెఫార్దిక్ హిబ్రూ అనగా స్పానిష్ యూదా సాంప్రదాయం మరియు ఆంగ్ల ఉచ్చారణలోను తెలుగు ఉచ్చారణలోను Torah పర్షాల పేర్లను ఉచ్చరించుటలో కొన్ని తేడాలు ఉన్నాయి. కావున పాఠకులు గమనించవలసినదిగా మనవి చేయుచున్నాము. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.